నేను మీ ముందుకు తీసుకొచ్చింది మీ ముఖం యవ్వనంగా ఉండడం కోసం, 60లో కూడా 20లో ఉండడం కోసం నేను చెప్పే ఫార్ములా చేసేదానివల్ల ముఖంపై ఉన్న మృత కణాలన్నీ తొలగిపోయి మీరు వయసు ఎక్కువైనా కానీ యంగుగా కనపడతారు, గ్లో అనేది కనపడుతుంది. దీనిని కనీసం మీరు 5 వారాల పాటు చేయాలి. దీనిని మీరు కనీసం 5 వారాల పాటు అలా చేయండి. దీన్ని వారానికి 2 సార్లు చేసుకోవచ్చు. వీక్లీ ట్వైస్ చేసుకొని ఇలా 5 వీక్స్ వరకు చేసుకోండి, లేదా మీకు రిజల్ట్ వచ్చేంత వరకు కూడా చేసుకోండి. ఓకేనా? కావాల్సిన వస్తువులు: బ్లాక్ గ్రేప్స్, నల్ల ద్రాక్షలు ఉన్నది కదా, దాని యొక్క రసము, కొన్ని గ్రేప్స్ వేసుకొని రసం తీసుకోండి. దాంట్లో షుగర్ పొడి చేసుకొని షుగర్ 1 చెంచా కలపండి. మరియు పసుపు వచ్చి ఒక 2 చిటికలు వేసుకోండి. 2 చిటికలు పసుపు, షుగర్ పొడి వచ్చి 1 చెంచా, గ్రేప్ జ్యూస్ వచ్చి ఒక 2 చెంచాలు. ఇది తీసుకొని బాగా ముఖం మీదంతా బాగా ఫేస్ మర్దన చేయండి. ముఖం మీద బాగా అది అప్లై చేసుకొని బాగా మసాజ్ లాగా చేయండి. దీనిని ఒక 20 మినిట్స్ తర్వాత ఉంచేసుకొని ఫేస్ వాష్ చేసుకోవాలా. ఇలా క్రమం తప్పకుండా వీక్లీ ట్వైస్, వారానికి 2 సార్లు ఒక 5 వారాల పాటు కానీ క్రమంగా మీకు చేశారంటే మీ ముఖం మీద ఉన్నటువంటి ముడతలు, మృత కణాలు ఏదైతే ఏజ్ తక్కువ ఉన్నా ఏజ్ ఎక్కువైనట్టుగా కొందరు కనపడతారు. కొందరు చూడండి, ఏజ్ ఎక్కువ ఉన్నా వాళ్ళు చెప్పేంత వరకు తెలియదు. ఏజ్ ఎక్కువ ఉంటుంది కానీ యంగ్గా కనపడతారు, ఆశ్చర్యపోతాం వాళ్ళు ఏజ్ చెప్పగానే. ఇది చేసుకోండి. ఫేషియల్ ఎక్సర్సైజ్ కూడా ఒకటి చేసుకోండి. అంటే చేతులు బాగా మర్దన చేసుకొని క్లాక్ వైజ్ అంతా బాడీ మొత్తం ఫేస్ మొత్తం కూడా బాగా మసాజ్ చేయండి. ఇలా మసాజ్ చేసేదానివల్ల ఇది బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అయినప్పుడు, రక్త ప్రసరణ బాగా జరిగినప్పుడు ఆటోమేటిక్గా నేచురల్గా ఫేస్లో అనేది మనకు గ్లో రావడం జరుగుతుంది. నిద్ర సరిగా లేకున్నప్పుడు, సరైన ఆహార పదార్థాలు సరిగా ఫుడ్ వాడనప్పుడు ఇవన్నీ కూడా ముఖం అంతా డల్నెస్ పోతుంది. ఓకే, రక్తం అంతా కూడా నిద్ర సరిగా లేనప్పుడు, సరైన ఫుడ్ తీసుకున్నప్పుడు, అందుకోవటం ఎక్కువ మీరు ఫ్రూట్ జ్యూసెస్ కానీ మీరు బాగా వాడుతూ ఉంటే, లేదా కూరగాయలు క్యారెట్, బీట్రూట్ ఇలాంటి పచ్చి కూరగాయలు సలాడ్స్ లాగా తింటూ ఉన్నారంటే నేచురల్గా ఇవి మనకు ప్రకృతి ప్రసాదించింది, నేచురల్ గ్లో వస్తుంది. దీని ద్వారా ఇవన్నీ కూడా మీరు మీ యవ్వనాన్ని తగ్గించుకోవడానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి పైసలు అమ్మ డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకుంటారు? ఇది సింపుల్ రెమెడీ, ఇది చేసుకోండి, మీరు లాభం పొంది మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై. దయచేసి ఆయుర్వేదిక్ యూట్యూబ్ ఛానల్ ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ని.